హలో గైస్, ఇదో ఈ వీడియో వచ్చేసి ఇవాళ మా ఊర్లో ఒక పెళ్లి జరిగింది. సో పెళ్లిలో జరిగిన విందు భోజనం, పెళ్లి భోజనం ఎలా ఉంటుంది, village style పెళ్లిలో ఎలాంటి కైండ్ ఆఫ్ డిషెస్ పెడతారు, ఆ, వాళ్ళ తినే పద్ధతి ఎలా ఉంటుంది, దాని గురించి అనమాట ఈ వీడియో మొత్తము. సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మొత్తం నేనైతే మ్యారేజ్ అయితే ఏం కవర్ చేయలేదు, మొత్తం వచ్చేసి విందు భోజనం గురించే ఉంటుందన్నమాట ఈ వీడియో అంతా. సో కొంచెం డిఫరెంట్గా అంటే ఆ, మనకు విలేజ్లో ఇలాంటి కైండ్ ఆఫ్ స్టైల్ ట్రెడిషనల్, ఇలాంటి ట్రెడిషనల్ ఎక్కువ పాటిస్తూ ఉంటారు. సో మా ఊర్లో ఎట్లనే పాటిస్తారనమాట. సో దీని ఒకసారి చూడండి, మీకు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఆ, అలా food కల్చర్ అంతా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఒకసారి చూడండి గాయస్.
వాయా నువ్వు అనుకో కుర్రోడి కదా.
ఇంకా పెరుగు వెళ్ళిపోతున్నా.
అయ్యా తిరుగు.
ఇక్కడ వచ్చేసి మేము అంతా వడ్డిచ్చేసినాం, అయిపోయింది. అందరికీ సర్వింగ్ చేసేసినాక మేము కూడా కూర్చుందామని చెప్పి తినడానికి మేము కూడా కూర్చున్నాము. సో ఇక్కడ పెళ్ళిలో కూర్చొని అంటే కొంచెం చాలాసేపు అంటే చాలామంది వచ్చినారనమాట పెళ్ళికి, వాళ్ళందరికీ వడ్డించడం జరిగింది. సో ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ రౌండ్స్ బంతులు అనేటివి అయిపోయినాయి అనమాట. సో అందరం కూర్చొని తిన్నాక అప్పుడు లాస్ట్లో లాస్ట్ అందరు అయిపోయినాక అప్పుడు వచ్చి మేము కూర్చున్నాం అనమాట. సో ఇప్పుడు లాస్ట్లో కూర్చొని తినేటి వాళ్ళం అందరం మేము ఫస్ట్ సర్వింగ్ చేసిన వాళ్ళమే. సో మేము అందరం సర్వింగ్ చేసి అప్పుడు తినడానికి వచ్చినాం అనమాట మేము. సో మాకు కూడా వేసినారు రైసు. కొంచెం ఏంటంటే సర్వింగ్ చేసినాక బాగా టైర్డ్ అయిపోయి ఉన్నాం మేము. సో వచ్చి తినడం వల్ల కొంచెం డిలే అయింది. ఇదేంటంటే కొంచెం తీర ప్రాంతం కాబట్టి జనాలకి కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల బాగా స్వెట్ స్వెట్ కూడా బాగా స్వెట్టి అయిపోయినారు అందరూ. సో కూర్చొని తినడం కూడా స్టార్ట్ చేసేసి చాలాసేపు అయిపోయింది. అక్కడ బయట రోడ్డు మీద కూడా టెంట్స్ అంటే టేబుల్స్ వేసినారు కూర్చోడానికి. సో ఇది లాస్ట్ రౌండ్ కాబట్టి అవన్నీ తీసేసి అందరినీ తీసుకొని వచ్చి ఇక్కడనే కూర్చోబెట్టిన ఇక్కడ ప్లేస్ ఖాళీ ప్లేస్లో కూర్చోబెట్టినారనమాట. సో మేము నార్మల్గా అక్కడ ముందు రోడ్డు మీద ఆడ కూర్చోవాలి టేబుల్స్ వేసిన కాడ. సో ఆ నుంచి మేము ఇక్కడికి వచ్చి ఇక్కడ కూర్చున్నాం అనమాట. సో మాకు కూడా వడ్డీయడం స్టార్ట్ చేసినాక మాతో పాటు ఇంకా కొంతమంది ఖాళీగా ఉన్న వాళ్ళు అంటే తినని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు కూడా మాతో పాటు జాయిన్ అయిపోయి అందరం కూర్చొని తిన్నాం అనమాట ఇక్కడ. సో ఈ వీడియో చాలా కొంచెం డిఫరెంట్గా చేద్దామని చెప్పి ఓన్లీ food ఒకటే పెట్టినాను. మ్యారేజ్ అదేం కవర్ చేయలేదు, మ్యారేజ్ నైట్ జరిగిన భారత్ కానీ అదేం కవర్ చేయలేదు, ఓన్లీ food ఒకటే ఉంటుంది అనమాట ఈ వీడియో మొత్తం.
చేతులు ఎండిపోతున్నాయిరా.
ఓకే గైస్, మరి ఈ వీడియో ఇడికే లాస్ట్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. హోప్ మీ అందరికీ వీడియో నచ్చుంటుందని అనుకుంటున్నాను. సో కొత్తగా చూసేవాళ్ళు, ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఒక లైక్ కొట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇలాంటి వీడియోస్ నేను మీకు ఇంకా ఇంకా కొంచెం డిఫరెంట్ village style of ఇలాంటివి ఏమైనా ఉంటే అవి మీకు కొంచెం అందించడానికి ట్రై చేస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. Thank you, bye.